పెనుగంచిప్రోలు tirupatamma కళ్యాణ మహోత్సవం శుక్రవారం రాత్రి కన్నుల పండుగగా సాగింది. అమ్మవారి ఆలయం పక్కన ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కళ్యాణ వేదికపై tirupatamma, గోపయ్య స్వాముల ఉత్సవ విగ్రహాలను ఉంచి వేద పండితుల మంత్రోచ్చారణ నడుమ అమ్మవారి కళ్యాణాన్ని ఘనంగా నిర్వహించారు. నందిగామ ఏసీపీ రవికిరణ్ దంపతులు హాజరై అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఎమ్మెల్యే ఉదయభాను దంపతులు, ఆలయ చైర్మన్ శ్రీనివాసరావు, ఈవో రమేష్ నాయుడు, అమ్మవారి వంశీయులైన కొల్లా రఘురామయ్య దంపతులు పట్టు వస్త్రాలు సమర్పించి పీటలపై కూర్చున్నారు. కళ్యాణం వీక్షించేందుకు వేలాది మంది తరలివచ్చారు. నందిగామ ఏసీపీ రవికిరణ్ ఆధ్వర్యంలో భారీ పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు.
కరోమి దంపత్యభివృద్ధికంగరం వీరభద్రావలేరాజ దానవేంద్రో మహాబల. సర్వకళ్యాణం అంటే మన గృహాల్లో ఎప్పుడూ కూడా శుభాలు జరుగుతూ ఉంటాయి. సర్వ సంపత్రార్థనం, సర్వ సంపదలు కూడా.